ఇంత వర్క్ చేసుకుంటూ ఇంతమందికి టైలరింగ్ నేర్పిస్తూ యూట్యూబ్లో వీడియోలు పెట్టాలంటే అస్సలు కుదరటం లేదండి. చూడండి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత షాప్ పరిస్థితి అనేది ఇలా ఉంటుంది. ఇంక ఇదంతా క్లీన్ చేసేసుకొని వెళ్తేనే రేపటికి అనేది వర్క్ బాగా సాగుతుందనమాట. ఎక్కడవక్కడ పెట్టేసి వెళ్ళామనుకోండి, మార్నింగ్ రాగానే ఇవన్నీ చేసేసరికి మనకి కుట్టడానికి ఇంట్రెస్ట్ ఉండదు. అదే ముందు రోజు మొత్తం క్లీన్ చేసి పెట్టుకొని రేపటికి కటింగ్ చేసి పెట్టామనుకోండి, రేపు పని అనేది ఈజీగా అవుతుంది. నేర్చుకునే వాళ్ళ వల్ల నాకేంటంటే మార్నింగ్ కటింగ్ అసలు కుదరట్లేదు అనమాట, వాళ్ళతోనే సరిపోతుంది. ఇంకా ముందు రోజే కావాల్సినవన్నీ తీసి పెట్టుకొని కటింగ్ చేసా చేయాల్సినవి చేసేసి లైనింగ్స్ ఫాల్స్ రేపటికి తీసి పెట్టుకొని ఇలా షాప్ మొత్తం క్లీన్గా మొత్తం క్లాతులతో నిండిపోయి ఉంటుందండి. మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటాను కాబట్టి నెక్స్ట్ డే వర్క్ నాకు కొంచెం లేట్గా వచ్చినా పని అనేది ఈజీగా సాగిపోతుంది అనమాట. మీరు ఇలాగే చేస్తారా? ఎప్పుడైనా మిషన్స్ దగ్గర ఎక్కువ క్లాత్లు వేసుకొని కూర్చోకూడదండి, చూడటానికి బాగుండదు. ఏంటంటే అదోలా ఉంటుందన్నమాట. మనం స్టిచ్ చేస్తూ ఉంటే కూడా నీట్గా ఉంచుకోవాలి.